మనం ఈ వీడియోలో చూసినట్లయితే గురు శుక్రుల కోణ స్థితి మరియు అర్ధ కోణ స్థితి చూడవచ్చు. సో గురు శుక్రుల కోణ స్థితి, అర్ధ కోణ స్థితి ఈ విధంగా ఉన్నప్పుడు వీరికి మల్టిపుల్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. అలాగే వీరికి డబ్బుకి ఎలాంటి కొదువ అనేది ఉండదని మనం గమనించుకోవాలి. అలాగే ఇక్కడ గురువు మంచి స్థితిలో అనగా ఉచ్చ స్థితిలో ఉన్న లేదా స్వక్షేత్రంలో మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు ఈ యోగం అనేది ఉంటుందన్నమాట. అలాగే దశలు అంతర్దశలు చూడాలి, మిగతా గ్రహాల స్థితిగతులు కూడా చూసి చెప్పాలి. సో ఈ విధంగా పొజిషన్ ఉన్నప్పుడు మాత్రం వీరికి మల్టిపుల్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అలాగే డబ్బులకి ఎలాంటి కొదువ ఉండదు. భావాలు కూడా చూడాలి. అలాగే దశ అంతర్దశలు ఇవి వచ్చినప్పుడు ఇది అనేది యోగం అనేది అప్లై అవుతుంది. ఏదైతే కోణస్థితి గురు శుక్రుల కోణస్థితి అర్ధ కోణస్థితి అవుతుందో ఇది వీరికి డబ్బులకి కొదువ ఉండదు అని చెప్పాను కదా. సో అది అనేది టైం అనేది రావాలి. సో దశలు అంతర్దశలు ఈ విధంగా మనం చూసుకోవాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు జాతకం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి మరియు మీ జాతక వివరాల కోసం నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.